తిరుపతిలో బాలాజీ రైల్వే డివిజన్గా చేయాలని డిమాండ్ రోజురోజుకి పెరుగుతోంది. ఇందుకు మద్దతుగా వివిధ రాజకీయ పార్టీల నాయకులతో పాటు రవాణా రంగ కార్మికులు, యజమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. తిరుపతిలోని విష్ణు నివాసం నుండి ప్రారంభమైన ర్యాలీలో ఆటోలు, జీప్లు, టాక్సీలు, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు, ఓనర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇక ఈ ర్యాలీ తుడా ఆఫీస్ వెనుక ఉన్న కచ్చాపి ఆడిటోరియం వరకు సాగింది.
చేస్తున్న గిరిబాబుకి, దీన్ని ప్రయత్నం చేస్తున్న గిరిబాబుకి అందరితో ఆహ్వానం కావాలి కావాలి.
మనం ఎంతో కొన్ని సంవత్సరాలుగా దీనికోసం.
ఓ ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బాలాజీ రైల్వే డివిజన్ గురించి ఒక అవగాహన సదస్సు. ప్రజల్లో అసలు బాలాజీ డివిజన్ అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, అది ఎందుకు అవసరము, తిరుపతి ప్రజలు, ఈ ప్రాంత ప్రజలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఒక అవగాహన అనే దానికి సదస్సుకి చాలామంది అటెండ్ అయినారు. ముఖ్యంగా రైల్వే స్టేషన్ నుంచి ట్యాక్సీ యూనియన్లు, ఆటో యూనియన్లు వాళ్ళందరికీ కూడా అంతకుముందు మేము అంచెల వారీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగా అద్భుతంగా స్పందించి ర్యాలీగా కూడా వచ్చి పాల్గొనడం జరిగింది, రాజేష్ యాదవ్ గారు, గోపాల్ రెడ్డి గారు, కాజా గారి నేతృత్వంలో. సో ఈ బాలాజీ రైల్వే డివిజన్ అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ డిమాండ్ ఇక్కడి నుంచి ప్రాపర్గా రిప్రజెంటేషన్ లేకుండా అది చాలా వెనుకబడింది. సో ఈరోజు విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే ఏర్పడుతోంది. సో సౌత్ కోస్ట్ రైల్వేలో already Waltair division, Vijayawada division, Guntur division, Guntakal division ఉన్నాయి. ఈ నాలుగు డివిజన్లతో పాటు అదనంగా ఈ బాలాజీ డివిజన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం. ఓ ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బాలాజీ రైల్వే డివిజన్ గురించి ఒక
రైల్వే డివిజన్ సాధన సమితి స్థాపకులు గిరిధర్ గిరిధర్ కుమార్ గారి నేతృత్వంలో ఈరోజు రైల్వే స్టేషన్ చుట్టుపక్కల నుంచి దాదాపు వెయ్యి మంది taxi and auto maxi cab డ్రైవర్లందరూ కూడా ఈ బాలాజీ రైల్వే డివిజన్కి మద్దతుగా ఈ మీటింగ్కి రావడం జరిగింది, అవగాహన సదస్సుకి. ఇది వస్తే ఇక్కడ కంపెనీలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధులు చాలా వరకు జరుగుతాయి కాబట్టి మేమందరూ కూడా గిరన్న బాటలో గిరన్నతో పాటు నడిచి బాలాజీ డివిజన్ సాధించేంత వరకు అహర్నిశలు కష్టపడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీడియా మిత్రుల ద్వారా ఒక్క చిన్న విన్నపాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారు అనుకుంటే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అయితే ఇక్కడ ఉన్నాడో, ఈ రైల్వే బాలాజీ డివిజన్ అనేది దేవుడి పేరుతో పెడుతున్నాం కాబట్టి ఈ డివిజన్కి అంగీకారం తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.